అందరికీ నమస్తే, నా పేరు సురేష్. మీరు చూస్తున్నది KRK Reddy YouTube channel. ఇవాళ మనం చిత్తూరు జిల్లా రామకుప్పం మండలం ఆనిగనూరు గ్రామంలో ఉన్న మురుగేష్ అనే రైతు దగ్గర వచ్చామండి. ఇతను రోజా పూ తోట వేశాడు. దాదాపుగా ఒక 2 ఎకరాల స్థలంలో ఈయన రోజా పూ తోట వేశాడు. ఈ పంట చాలా బాగుంది. ఈ పంట వల్ల చాలా ఆదాయం పొందుతున్నాము, మాకు బాగా పర్లేదు అని రైతు చెప్తున్నారు. ఈ పంట సాగు విధానం గురించి పూర్తిగా అడిగి రైతు తెలుసుకుందాం. నమస్కారం అన్న.
నమస్తే.
మొత్తంగా మీరు ఏ ఏ పంట వేస్తుంటారు?
మేము ముందైతే టమోటా, బీన్స్ అట్లా చేస్తుంటాము. ఇప్పుడు ఒక 1.5 ఇయర్ నుంచి ఈ పూల తోటలోనే ఉన్నాము.
పూల తోటలోనే ఉన్నారు.
పూల తోట, వేరే వేరే పంటలు చేసి పోతాం లేదు.
మామూలుగా మామూలుగా మీరు ఈ తోట ఎప్పుడు వేస్తారంటారు?
మేము ఈ తోట ఈ రెండు ల్యాండ్ వచ్చిందన పైన ఆగస్టులో వేసుకున్నాం. ఇప్పటికి 10 మంత్స్ అయింది.
10 మంత్స్ అయింది.
మనకి నాటిన 2 మంత్స్ నుంచి క్రాప్ స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంటారు. నా ఈ పంట రోజు, ఈ రోజా అంటే రోజు తోట, ఇది ఈ జాతి పేరు ఏమంటారు?
మనకి మిరాబుల్నా, మిరాబుల్.
మిరాబల్. మిరాబల్ అనేది ఇక్కడ బాగా పండుతుంటారా?
అవును, ఇక్కడ మన క్లైమేట్కి బాగా క్లైమేట్ సిచ్యువేషన్ బాగా తట్టుకుంటుంది అనేసి నాటినాం.
మామూలుగా ఈ మిరాబల్ రోస్ అనేది మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
మేము దీని చెట్లు వచ్చిన డెంగ్నీ కోట, రాయకోట దగ్గర.
దెగినికోట.
డెంగ్నీ కోట అక్కడ నుంచి మనకి అక్కడ చెట్టు 20 రూపాయలు పడింది. మనకి ఇక్కడే డెలివరీ చేస్తారు వాళ్ళే.
ఈ మొత్తం స్థలంలో నాటడానికి మీకు ఎంత?
మనకు ఒక 3,500 చెట్లు పట్టింది.
300 చెట్లు పట్టినాయంటారు.
అవును.
మామూలుగా మీకు ఎంత ఎంత పెట్టుబడి అయింది దీనికి? ఈ నారుకు మాత్రం
మనకి టోటల్ ఇది అది రెండు కలిపేసి ఒక 1.5 ల్యాక్ దాకా వచ్చి ఖర్చు వచ్చింది.
ఖర్చు వచ్చింది అంటారు. మామూలుగా ఇది మొట్టమొదటిగా మేము వేసుకోవాలంటే, అంటే ఇది నాటుకోవాలంటే ఈ దుక్కి విధానం ఎలా చెప్తారా మాకు మీరు?
మన ఫస్ట్ ల్యాండ్ ప్రిపరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఫస్ట్ ఒక 5 కల్టివేటర్ ఉంటుంది కదా, దాన్ని బాగా ఒక 2 టైమ్స్ కల్టివేట్ చేసి మళ్ళీ రోటివేటర్ ఒకసారి వేసుకుని మనకి ఏం ఫర్టిలైజ్ చేసుకోవాలనో అవన్నీ ల్యాండ్లోకే మనం అప్లై చేసుకుని మళ్ళీ బెడ్ మనం ప్రిపేర్ చేసుకుని దానిపైన మల్చింగ్ పేపర్ వేసుకుని ఆ తర్వాత మనం చెట్టు నాటుకోనికి ట్రై చేస్తాం.
అంటే ఈ మల్చింగ్ కవర్ అనేది ఎక్కువ రోజులు ఉంటుందంటారా?
మనకి 30 మైక్రాన్స్ అన్న ఒక 1 ఇయర్ దాకా ఉండొచ్చు. మనకి 1 ఇయర్ లోపల మనకి చెట్టు బాగా డెవలప్ అయిపోతుంది అన్నాక మనకి లోపల చెత్త వచ్చేదానికి ఆస్కారం ఉండేది.
ఈ మధ్య బెంగళూరులో 75 మైక్రాన్స్ పేపర్ కూడా ఉంది, ఇది వేస్తే 4 ఇయర్స్ వరకు ఉంటుంది అంటున్నారు.
ఉంటుందంటారు. మనకి మనం ఇప్పుడు మనం ఫస్ట్ వేసే ఫర్టిలైజర్స్ మనకు ఒక 1 ఇయర్ దాకా మనము మేనేజ్ చేసుకోవాలన్నా మళ్ళీ మనం ఫర్టిలైజర్ అప్లై చేయాలి కాబట్టి మనం పేపర్ అనేది ఖచ్చితంగా తీయాల్సి వస్తుంది.
తీల్సి వస్తుంది.
దానివల్ల మనం ఒక 1 ఇయర్ దాకా ఉండే అంత స్టేబుల్గా ఉండే మనం పేపర్ వేసుకుంటాం.
మామూలుగా ఇది సాలు విధానం అనేది మాకు చెప్తారా మీరు?
సాలు విధానం అంటే మనకు 7 into 2 చేసుకున్నాం.
ఎంత వెడల్పు ఇచ్చుకోవాలా? 7 ఇంటూ అంటే 7 ఫీట్స్ 7 ఫీట్స్ వెడల్పు ఉండాలా?
అవును, మనకి సాలుకు సాలుకు మధ్య వెడల్పు, చెట్టుకు చెట్టుకు 2 ఫీట్ పెట్టుకున్నాము.
అందుకు ఎందుకు అలా పెట్టుకోవాలంటారు?
మనకి అన్నీ కోసుకునేదానికి మనం ఇట్లా పవర్ వీడర్లో మనం కల్టివేట్ చేసుకునేదానికి అన్నిటికీ ఈజీగా ఉండేదానికి అట్లా చేసుకుంటాం.
పెట్టుకుంటారు మామూలుగా.
మనకి ఫ్రీగా గాలి కనకపోతే మనకి క్లైమేట్ బాగా చెట్టుకు బాగా ఉంటుందని అట్లా చేసుకుంటాం.
మామూలుగా ఈ అంటే మురాబుల్ రోస్ పండించేదానికి ఎంత టెంపరేచర్ ఉంటే బాగుంటుందంటారు?
మనకు ఒక 25 నుంచి 30 లోపల ఉంటే అది సరిపోతుంది.
30-35 మధ్య ఉండాలి.
30-35 లోపు మనకి 35 ఎక్కువైతే మనకి ఏమవుతుందంటే చెట్టు డెవలప్మెంట్ అనేది రాదు, చిగురు అంతా రాదు దానివల్ల.
ఆ మధ్య ఉంటే మామూలుగా దీన్ని నాటినప్పటి నుంచి నాటినప్పుడు మామూలుగా భూమిలోకి ఎరువులు వేస్తారు కదా, మామూలుగా చెట్టు డెవలప్మెంట్ కోసం ఎరువులు ఏమైనా వదులుతాం వాళ్ళ ఇంట్లో?
అవునా, మనం టానిక్ డెవలప్మెంట్ టానిక్ అనేది వదులుకుంటా ఒక 15 డేస్ వన్స్ వదులుకుంటూ ఉంటాము. మనం మన క్లైమేట్ సిచ్యువేషన్ బట్టి ఫర్టిలైజర్స్ కూడా మార్చుకుంటూ ఉంటాం.
అవును, ఇది మామూలుగా ఈ రోజా మురాబ రోస పూలు అనేవి సంవత్సరం మొత్తము పండిస్తాయి.
సంవత్సరం మొత్తం క్రాప్ వస్తుందా, మనం కరెక్ట్గా మేనేజ్ చేసుకుంటే మన ఫర్టిలైజర్స్ మనం స్ప్రే కరెక్ట్గా ఇచ్చుకుంటే సంవత్సరం మొత్తం క్రాప్ వచ్చే ఛాన్స్ ఉంది కంపల్సరీ ఉంది.
మామూలుగా ఇది స్టార్టింగ్ అంటే మామూలుగా నాటినప్పటి నుంచి క్రాప్ రావడానికి ఎన్ని రోజులు సమయం పడుతుంది అంటారు ఈ పూలు?
3 మంత్స్ ఇస్తాం.
3 months.
3 months 3 months గ్యాప్లో మనకి చెట్టు బాగా డెవలప్మెంట్ అయ్యి బాగా చిగురు వచ్చేస్తే మనం కోసుకునే దానికి బాగుంటుంది అనేది.
3 months బాగుంటుంటారు. తర్వాత మామూలుగా తర్వాత నుంచి మళ్ళీ క్రాప్
3 మంత్స్ మనకు మళ్ళీ 2.5 ఇయర్ కంటిన్యూగా వస్తుందా. 2.5 ఇయర్ తర్వాత మనం ఒక 1 ఫీట్ వదిలేసి మళ్ళీ కట్ చేసుకుంటే మళ్ళీ ఒక 2 ఇయర్స్ వరకు కోసుకునే ఛాన్స్ ఉంది, కోసుకునే ఛాన్స్ ఉంది.
2 ఇయర్స్ వరకు వస్తుంది. మళ్ళీ అట్లే కట్ చేసుకుని చేసుకుంటూ ఉండొచ్చా?
అవును, 2 టైమ్స్ చేసుకుంటే మనకు బాగుంటుంది. మళ్ళీ కావాలంటే తీసేసి మళ్ళీ కొత్తగా పెట్టుకోవచ్చు.
మామూలుగా మీరు మొట్టమొదటిగా అంటే హార్వెస్టింగ్ చేసిన తర్వాత ఫస్ట్ హార్వెస్టింగ్కి ఇప్పుడు 10 మంత్స్ తర్వాత హార్వెస్టింగ్కి ఎంత తేడా ఉందంటారు పూలు?
అవును,
ఫస్ట్ హార్వెస్టింగ్ ఎంత చేశారు?
మనకి ఫస్ట్ ఒక 5 kgs start అయిందా, ఇప్పుడు ఒక 50 దాకా వస్తాం, 40 నుంచి 50 దాకా వస్తుంది.
స్టార్ట్ అయింది 50 దాకా వస్తుంది.
ఇంకా పెరిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయి.
మార్కెట్లో ఏ విధంగా ఉంది రేట్ అంటారు ఇప్పుడు?
మనకు అది డే బై డే చేంజ్ అవుతూ ఉంటుంది. మన కుప్పం మార్కెట్ మనకి బాగా అనుకూలంగా ఉంది కాబట్టి 50 నుంచి 200 దాకా కూడా పోయే ఛాన్సెస్ ఉన్నాయి.
50 నుంచి అంటే
200, 200 280 దాకా కూడా పోయే ఛాన్స్ ఉన్నాయి పర్ కేజీ.
పర్ కేజీ. మామూలుగా తక్కువ అంటే కూడా ఎంత పోతే రైతుకు గిట్టుబాటు అంటారు ధర?
ఒక 50 రూపాయల పైన పోతే మనకి గిట్టుబాటు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి పర్ కేజీ.
మామూలుగా మీరు నాటినప్పుడు మీకు వచ్చే ఆదాయం ఎంత, ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఎంత ఆదాయం వస్తుంది అంటారు?
మనకి ఫస్ట్ ఇప్పుడు 2-3 మంత్స్ ఏమంత దానికి దానికి సరిపోతుందా? ఒక 3 మంత్స్ పైన మనము 3 మంత్స్ కోయము, మళ్ళీ ఒక 3 మంత్స్ కోయేదానికి దానికి దానికి సరిపోతుంది. ఒక 6 మంత్స్ ఏం మనకు దాంతో లాభం అనేది దొరకదు. 6 మంత్స్ పైన మనకి ఖచ్చితంగా దాని లాభం అనేది ఖచ్చితంగా ఖచ్చితంగా.
లాభం ఉంటుందంటారు, ఆదాయం అనేది ఉంటుందంటారు. అంటే మిగతా రైతులు కూడా ఈ మురాబా రోస్ వేసుకోవాలని చాలామంది మనకు కాల్ చేస్తున్నారు,
అవునవును, చేసుకోవచ్చు చేసుకోవచ్చు. మనకి ఆవులు సీమ ఆవుల కంటే ఇవి కొద్దిగా మేలేనా.
మేలే అంటారు. అంటే మీ దీంట్లో మీరు ఈ పంటలో మామూలుగా ఈ రోటివేటర్ వేస్తున్నారా? దుక్కి చాలా దుక్కిగా ఉంది.
అవునవును, మనము ఇంకా మనం కూలోళ్ళని పెట్టి దొక్కిస్తే ఎక్కువ ఖర్చు అవుతుందని పవర్ వీడర్ తీసుకున్నాము ఒక 30,000 పెట్టి, దాంతోనే మనము మధ్యలో కట్టేసుకునేస్తాం.
ఎన్ని రోజులకు ఒకసారి వేస్తారు ఇది?
మనకి చెత్త చూసుకొని వేసుకుంటాము, ఒక 15-20 రోజులకు ఒక్కోసారి వేసుకుంటాం.
మామూలుగా నీరు విధానం అనేది ఈ పండుగ ఎలా పెట్టుకోవాలంటారు?
మనం ఒక 2 డేస్ వన్స్ పెట్టుకుంటే కూడా చాలా, డే బై డే పెట్టుకున్నా మనకి బాగానే ఉంటుంది. మనకి నీళ్ళు ఏమైనా తక్కువగా ఉంటే 2 డేస్ వన్స్ కూడా పెట్టుకోవచ్చు, ఏం పర్వాలేదు. 2 డేస్ వన్స్ ఒక 2 అవర్స్ 3 అవర్స్ వదులుకుంటే చాలా సరిపోతుంది.
సరిపోతుంటారు.
అవును
అదేవిధంగా మామూలుగా ఈ సమ్మర్ కానీ వింటర్ కానీ అలా నీరు వేరియేషన్ అనేది ఇచ్చుకోవాలా?
అవును, వేరియేషన్ ఉంటుంది కంపల్సరీ. మనకి రైనీ సీజన్ అనేది కొద్దిగా తక్కువ ఇచ్చుకోవాలి, చూసుకుని తేమ శాతం తక్కువగా ఉంటే ఇచ్చుకోవాల్సి ఉంటుంది. లేదంటే మనకి ఏమైనా సమస్య
మామూలుగా ఈ మురాబా రోజ్ పంటలో ముఖ్యమైన ఏమంటే ఎరువులు, మందులు.
అవునండి, ఎరువులు మందులు ఖచ్చితంగా వీక్లీ వన్స్ ఒక స్ప్రే ఈయన వేయాల మనం, కంపల్సరీ వేయాల.
అవి ఖచ్చితంగా అవి బాగిస్తేనే పూలు.
ఒక 15 డేస్ వన్స్ మనం ఫర్టిలైజర్స్ ఏదో ఒకటి వేసుకోవాలి.
అంటే ఏదో ఒకటి వేసుకో, అంటే వేసుకుంటే బాగుంటారు.
ఏదో ఒకటి మనకి ఇప్పుడు చిగురు బాగా రాలేదనుకో దానికి ఒక ఫర్టిలైజర్ ఉంటుంది. మనకి పంట చూసుకుని మనం ఫర్టిలైజర్ అప్లై చేసుకోవాలి.
అంటే మీరు ఎట్లా గుర్తిస్తారు మీరు తక్కువ అనేది?
మనకి నా ఫ్రెండ్ అనేది నలపడూరులో ఆయన వెంకటేష్ అనే, ఆయన నాకు గైడెన్స్ బాగా ఇస్తూ ఉంటాడు. ఆయన చూస్తారు తోట weekly once monthly once వస్తూ ఉంటాడు. చూసేసి ఆయన సజెషన్ బట్టి మనం అప్లై చేసుకుంటూ ఉంటాం.
మామూలుగా ఇప్పుడు ఈ పంటకి చాలా ముఖ్యంగా ఏమంటే కొన్ని కొన్ని రోగాలు వస్తూ ఉంటాయి.
అవునవును.
ఆ రోగాలు ఏమంటారు?
మన రైనీ సీజన్ అయితే మనకి చుక్క అనేది వస్తుంది, ఆకుల పైన చుక్క వస్తుంది, మనకు ఆకు రాలిపోయేది స్టార్ట్ అయింది.
ఆకుమించు చుక్క.
దానికి మనం స్ప్రే చేసుకుంటూ ఉండాలి. మనకి సమ్మర్ సీజన్ అయితే మనకి మైట్స్, రెడ్ మైట్స్ అనేది కంటిన్యూగా వీక్లీ వన్స్ స్ప్రే చేసుకోవాలి. మనకి ఎక్కువ ఎండలు కాసే మైట్స్ అనేది ఎక్కువ పడుతూ ఉంటుంది. అవును, అది రెండు మేనేజ్ చేసుకుంటే మనకి చెట్లు ఆటోమేటిక్గా బాగుంటుంది.
మామూలుగా ఇప్పుడు మాకు ఎలాంటి పూస ఇది కోసి పువ్వు కోసిందని మీరు మార్కెట్కి వేస్తారు, మాకు చూపిస్తారా?
చూపిస్తాను. మనకి ఇట్లాంటివి అయితే బెస్ట్ అన్న. మనకి ఇట్లాంటివి వచ్చి మనకి బెస్ట్, మన మార్కెట్లో బెస్ట్.
బెస్ట్.
మనకి రేట్ కూడా కొద్దిగా గిట్టుబాటు బాగా వస్తుంది. ఇట్లాంటివి కోసుకుంటాం మనం.
ఇలాంటి పూలు సరిపోతుంటారు.
అవును
మామూలుగా ఈ పంట మామూలు దాదాపుగా అందరూ కోయడం కాదు కదా, మామూలుగా ఏ టైంలో కోస్తే పూలు ఫ్రెష్గా ఉంటాయంటారు?
అన్న, మనం మార్నింగ్ టైంలో ఒక 7 నుంచి 9, 10, 9:30, 10 ఆ మధ్యలో కోసుకుంటాం.
10.
మళ్ళీ ఒకవేళ మనకి అంత లోపల కోసేదానికి కాకపోతే మళ్ళీ ఈవినింగ్ ఒక 4 పైన స్టార్ట్ చేసుకుంటే ఒక 6, 7 వరకు కోసుకుంటాం.
ఈ పంటకి ఏమైనా కూలీలు అవసరం పడతారా?
కూలీలు ఇప్పటివరకు మనకేం అవసరం పడలేదు. నెక్స్ట్ టైం అవసరం పడితే ఖచ్చితంగా కూలి కోసుకునే దానికి మనకి చెట్టు ఇంకా బాగా డెవలప్ అయితే కంపల్సరీ పెట్టుకోవాల్సి పడుతుంది. ఒక ఇద్దరు మందిని పెట్టుకుంటాం.
ఇద్దరు పెట్టుకుంటారు. మామూలుగా ఈ పూలు మార్కెట్కి వేసే సమయం ఎప్పుడు అంటారు మీరు?
మనకి ఆక్షన్ వచ్చేసి 6:30, 7కి ఉంటుందన్న, అంత లోపల వెళ్ళిపోవాలి కంపల్సరీ.
అందులోగా వెళ్ళిపోవాలంట.
కంపల్సరీ.
అంటే ఇప్పుడు 6:30కి కోయడం కాదు కదా, అప్పుడు కాదు ముందు రోజు కోసి పెట్టేస్తారు.
అవును, అందుకే మనకి ముందు రోజే కోసి పెట్టుకుంటాం. అవును, 2 డేస్ నిల్వ ఉంటే కూడా ఏం కాదన్న, పూలు బాగానే ఉంటుంది.
అంటే ఫ్రెష్నెస్ కోసం ఏమైనా చేస్తారు మీరు పూలు?
ఏం లే, మనం పూలు కోసుకుని పోయి ఇంట్లో తడి బట్టలు వేసి పెట్టేస్తామన్న. మన మరుసటి రోజు పొద్దున్న లేసి ప్యాక్ చేసుకుని మార్కెట్కి పోతాం.
నా మామూలుగా మీ పూల్లో సాధారణ రేటుగా ఒక 50 వస్తే గిట్టుబాటు అవుతుంటారు కదా, హైయెస్ట్ రేట్ మీ పూలు ఎంత వచ్చాయంటారు?
మనకి 280 దాకా పోయిందా?
280 దాకా,
280 మొన్న రీసెంట్గా జాతరకి 280 దాకా పోయింది.
అంటే గంగమ్మ జాతరకి ఆ టైంలో మీకు 280 దాకా పోయిందంటారు.
అవును, 280 దాకా పోయింది. మన జాతరకి, ఫెస్టివల్స్కి, మనకి మ్యారేజెస్ ఉంటే ఆ డేట్లో మనకి కొద్దిగా రేటు గిట్టుబాటు ఉంటుంది. ఆ మ్యారేజెస్ ఆ డేట్లు కొన లేకపోతే కొద్దిగా తక్కువ పోతుంది.
తక్కువ ఉంటుంది. మామూలుగా సాధారణ సగటుగా మామూలుగా ఈ పూల పంటలో మంచిగా ఆదాయం ఉందంటారా?
కంపల్సరీ ఉంటుందా, మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. మనం కరెక్ట్గా మేనేజ్ చేసుకుంటే చెట్టు మన డెవలప్మెంట్ బాగా తెచ్చుకుంటూ ఉంటే కంపల్సరీ ఆదాయం అనేది ఉంటుంది.
మామూలుగా ఈ చుట్టూ మీరు ఈ పంట చుట్టూ గ్రీన్ మ్యాట్ వేస్తారు మీరు, ఎందుకోసం వేస్తారంటారు?
అవును, మనకి అది కుక్కలు కన్నా రాకుండా, ఎవరు తోటలోకి ఎవరు మనకు కాని వాళ్ళు రాకుండా వేసుకున్నాము దాన్ని.
మామూలుగా దీంట్లో మామూలుగా ఈ పంటలో చీడలు పీడలు కూడా పురుగులు వస్తుంటాయి, దాని రక్షణ కూడా ఇది ఉంటుంది కదా.
అవునవును అవును, అన్నిటికీ మనకి అనుకూలంగా ఉంటుందని వేసుకున్నాము.
మామూలుగా ఈ పంటకి మెయింటెనెన్స్ అంటే ఖర్చులు అనేవి?
మనకి 2 ఏకర్స్ మంత్లీ వచ్చిందన్న ఒక 20K దాకా మెయింటెనెన్స్ వస్తుందా.
అంటే
స్ప్రేకి, ఫర్టిలైజర్స్కి అన్నిటికీ చేరి ఒక 20K వస్తుంది.
ఒక 20K వస్తుంది. మళ్ళీ అది పోనీ ఏమైనా ఎంత మిగులుతుంటారు?
మనకి అది పోను ఒక 40K దాకా మిగిలొచ్చిన.
40K దాకా మిగిలొచ్చుంటారు.
అవును. పర్ డే మనకి యావరేజ్గా ఒక 2K అని యావరేజ్గా చేసుకుంటే మంత్లీ 60K అంటే కూడా మనకి 20K చెట్లకు పెట్టినా కూడా మనకు ఒక 40K మనకి దొరుకుతుంది.
ఇదే మనకు ఉద్యోగంలా ఉంటుందంటారు.
అవును, ఉద్యోగం లాగా మనం బయట పోయి ఒక 50K సంపాదించిన దాంట్లో 20-30 వేలు ఖర్చులు పోయినా మనకి పీజీ కానీ ఒక 10,000 ఖర్చులు కానీ ఒక 10,000 పోయినా కూడా మనకి మిగిలేదంతా ఆటికాటికి ఒక 30-40 ఉంటుందన్న. అదే మనం వాళ్ళ కింద పని చేయాలి. ఈడైతే మన వ్యవసాయం మనకి ఇష్టమని మనం చేసుకుంటాము, మనకు అనుకూలంగా ఉంటుంది కాబట్టి మనం ఇదే చేస్తాం అన్న.
అంటే ఇంక రాబోయే కాలం యువ రైతులు కూడా ఇలాంటి వ్యవసాయం పెట్టుకుంటే ఖచ్చితంగా లాభం ఉంటుందంటారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా చేయొచ్చు అన్న. మనము పోయి ఒకరి కింద పని చేయడానికంటే మన కష్టం తగ్గట్టు మనం చేసుకుంటే ఆరాంగా ఉంటుంది.
ఈ పంట గురించి చాలా చక్కగా చాలా వివరంగా వివరించారు.
అవునా,
ఇవన్నీ మన యూట్యూబ్ రైతులకు ఉపయోగపడని చెప్పి మేము ఆశిస్తున్నాము. ఈ పంట గురించి బాగా చెప్పారన్న, మీకు ధన్యవాదాలు.
ఖచ్చితంగా. Thanks అన్న. Thanks అన్న.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక వీడియోలో కలుసుకుందాం. జై రైతరాజు.